Hello friends, welcome to my channel. నేను మీ నవ్యాని. ఇవాల్టి ఎపిసోడ్ స్పెషల్ ఏంటంటే కార్తీక దీపోత్సవం అండి శివాలయంలో. సో చాలామంది కరోనా ఎఫెక్ట్ వల్ల గుళ్ళకి వెళ్ళలేకపోతున్నారు. సో వాళ్ళందరి కోసం ఇవాల్టి ఈ వీడియో తీయటం జరుగుతుంది. సో పరమశివుడే డైరెక్ట్గా గుళ్ళోకి వస్తే ఎలా ఉంటుంది అనేది ఈ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. Thank you.
ముందుగా నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. Thank you.
Friends, మనం ఇప్పుడు గుళ్ళోకి వచ్చేస్తున్నాము. ముందుగా కాలభైరవుణ్ణి దర్శనం చేసుకొని ఆ తరువాత మన దీపాలు మొత్తం ఒకసారి చూసుకొని వద్దాము. సో ముందుగా కాలభైరవుడికి నమస్కారం చేసుకుందాము, తర్వాత శివుణ్ణి దర్శనం చేసుకుందాము. ఇది మన గుడి ధ్వజస్తంభం అండి. ఇక్కడ మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటాడు చూడండి. చాలా బాగా దీపాలు అలంకరించి చాలా బాగా చేశారండి భక్తులందరూ. అలాగే ముందుగా మనం విఘ్నేశ్వరుణ్ణి అలాగే నాగేంద్రుణ్ణి చక్కగా దర్శించుకొని ఆయన ముందు ఒక పడగలాగా, పాము పడగలాగా వేశారు చూడండి. దీపాలు ఎంత బాగున్నాయంటే చాలా కష్టపడ్డారు పొద్దున్నుంచి భక్తులందరూ. సో చాలామంది ఇలా చేయలేకపోతున్నామే అనుకోవచ్చు, కానీ ఇవి దర్శించినా చాలండి, మనకంత పుణ్యమే. సో ముందుగా పద్మం వేశారు. పద్మంతో చక్కగా దీపాలన్నీ నీట్గా పెట్టి అలంకరించారు చూడండి. చుట్టూ బంతి పూలు, చామంతి పూలు అన్నీ పెట్టి. ఇది బావి, ఇందులో రోజు నీళ్లు తోడుకొని మనకి శివలింగం మీద ప్రతి ఒక్క భక్తుడు చక్కగా అభిషేకం చేసుకోవచ్చు. ఇది రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉన్నదండి. దీని దగ్గర అలంకరించారు చూడండి చక్కగా బొట్లు పెట్టి. అలాగే కమలము గుడి ముందు ప్రాంగణంలో వేశారు, చాలా బాగుంది. గుడి ఎంట్రన్స్లో శివలింగం అండి, చాలా బాగుందండి. ఇక్కడ ఇందాక పూజలు కూడా జరిగాయి. సో ఇప్పుడే కొంచెం ఖాళీ అవుతుంది, ఫుల్గా ఉన్నారు ఇందాక. సో ఈలోపు ఒక్కసారి గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ చేసుకొని వద్దాము ఏమేమి ఉన్నాయని. ముందుగా మనకి ఉసిరి చెట్టు దగ్గరండి దీపారాధన చేశారు. అలాగే స్వస్తిక్ సింబల్ కూడా వేశారు. చక్కగా అఖండ జ్యోతులు కూడా మధ్యలో వేశారు. ఇవన్నీ చక్కగా సాయంత్రం దాకా వెలుగుతానే ఉంటాయండి. చూశారుగా లైన్, చూశారుగా ఎంత ఉందో. సో నందీశ్వరుడు, మన నందీశ్వరుడు అండి. శివాలయంకి వస్తే కాలభైరవుడికి అలాగే నందికి చెప్తే వెంటనే జరిగిపోద్దంటండి ఏదైనా సరే. అలాగే చక్కగా పద్మం కూడా ఇంకొక పద్మం వేశారు చిన్నది. ఇక నెక్స్ట్ శంఖం. కొంచెం ముందుకు వెళ్తే గోవిందనామం కూడా పెట్టారండి, చాలా బాగుంది. అలాగే చదువుకుంటున్నారు. శివలింగం చక్కగా ఉందండి.
చిన్న శివుడు. ఇది మా ఆంటీ వాళ్ళు ఇక్కడ ప్రతిష్ఠించారు శివలింగాన్ని. వేప చెట్టు, రావి చెట్టు. చక్కగా శివలింగం చూడండి డమరుకంతో ఎలా ఉందో. చాలామందికి ఇలా చేస్తారు అని తెలుసో లేదో నాకైతే తెలీదు. నాకైతే మొన్నటిదాకే తెలియదండి. సో నేను గత 2-3 ఏళ్ళగా దీనికి కంపల్సరీ అటెండ్ అవుతాను. చాలా బాగుంది. అలాగే దీపాలు చూడండి చక్కగా ఎంత బాగుందో మన ఎంట్రన్స్లో అండి. చివరిగా మన అమ్మవారిని దర్శించుకుందాము. హర నమః పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర అనుకొని ఒకసారి ముగిద్దాము. ఇకపోతే పోలిపాడ్యమి అనేది మంగళవారం ఉదయాన్నే 3 to 5 ఆ సమయంలో చక్కగా తులసికోట ముందు ఒక టబ్బులో నీళ్లు పోసుకొని అందులో అరటి దొబ్బల్లో దీపాలు వదులుకొని పూజ చేసుకుంటారు. Thank you.